నమః శివాయ ఛానల్ కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై మూడవ తారీఖు సోమవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి మీరు దూరం చేసుకోబోతున్నారు.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్.
వారు
విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఎవరు తెలుసుకోవడానికి ఈ వీడియోను ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి. అయితే ఏ కారణం చేత వారిని దూరం చేసుకోబోతున్నారు, అలాగే మిగిలిన అంశాలు వృషభ రాశి వారికి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఈ వృషభ రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకి చెప్పడానికి వీరికి అస్సలు నచ్చదు. వ్యాపార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్ గురించి ప్రణాళిక కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. అలాగే చాలా సిస్టమేటిక్ క్రమశిక్షణ కూడా వీరు మారు పేరని చెప్పుకోవాలి. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై మూడవ తారీఖు సోమవారం రోజున యొక్క దినఫలాల ప్రకారం మీ కుటుంబ సభ్యుల్లో ఒకరిని దూరం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. తోబుట్టువులు కావచ్చు, లేదా మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, సంతానం కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, చిన్న చిన్న గొడవలు కారణంగా వారికి దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇటువంటి పరిస్థితి మీకు ఉంది, కానీ దాన్ని అధిగమించి కూడా ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. బంధువులను బంధాలను కాపాడుకోనే ప్రయత్నం చెయ్యండి. ఆవేశంలో వారు ఒక్క మాట అన్నప్పుడు మీరు సొంత వ్యక్తులే కదా అని వారిని క్షమించండి. అలాగే వారి యొక్క ఆవేశం చల్లారాక, మీ యొక్క ఆవేశం తగ్గిపోయాక మనసు విప్పి మాట్లాడుకోండి. అంతేకాని వారు ఆవేశంగా మాట్లాడుతున్నారు కదా అని మీరు ఆవేశంగా మాట్లాడితే గనక సమస్య తీవ్రత పెరుగుతుంది. అది మీ మధ్య ఉన్నటువంటి బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం ఉంది. ఈ బంధం దీర్ఘకాలం పాటు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశం మీద వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక మిగిలిన అంశాలు మాత్రం మిథున రాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎటువంటి వ్యక్తులైతే మీరు కలుసుకోవాలి అనుకుంటున్నారో వారిని కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే ఆ వ్యక్తులు మీకు చాలా కాలం క్రితం క్లోజ్డ్గా ఉండే వ్యక్తులు కొన్ని అనివార్య కారణాల వల్ల వీరి యొక్క అడ్రస్ కానీ వీరి యొక్క ఫోన్ నెంబర్ కానీ మీ దగ్గర లేకుండా పోయింది. అటువంటి వ్యక్తులను కలుసుకునే అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే వృషభ రాశి వారు చాలా కాలంగా ఏదైనా ఒక సమస్యలో చిక్కుకున్నట్లయితే కనుక ఆ సమస్యను పరిష్కారం ఈ రోజు అన్వేషించబోతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుగొనడం అనేది ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంది. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక వృషభ రాశి వారు చాలా రోజులుగా ఏదైనా చేస్తున్నట్లయితే గనక మీరు మీ యొక్క వృత్తి జీవితంలో మెరుగైన ఫలితాలను ఈ రోజు చూడబోతున్నారు. దానికి సంబంధించిన ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అయితే మీకు ఒక పెద్ద సమస్య పరిష్కారం లభించబోతుంది. అది మీకు కుటుంబ సభ్యులకు ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశమనైతే ముఖ్యంగా మిగిలిన అంశాలు కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు చాలా రోజుల క్రితం అనేది ఒక పనిని మధ్యలో ఆపేశారు. అంటే అది మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన పని. ఆ పని పూర్తి చేయలేకపోతున్నారు. పూర్తి చేయాలని ఎన్నిసార్లు మొదలు పెట్టినా కానీ ఆ పని మీరు పూర్తి చేయలేకపోతున్నారు. ఎన్నో ఆటంకాలు మీకు అడ్డంకులు అనేటివి నిలుస్తున్నాయి. అటువంటి ఆ పనినైతే ఈ రోజు మీరు పూర్తి అనేది చేసే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీ ముందుకు వస్తున్నాయి. ఆ పనిని మీరు ఖచ్చితంగా పూర్తి చేసి చెయ్యగలుగుతారు. అదేవిధంగా వృషభ రాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మేలు కలువలు మీరు నేర్చుకుంటారు. ఇక వినియోగదారుల్లో ఒకరు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన సూచనలు మీకు అందించడం జరుగుతుంది. అది మీకు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుందని చెప్పుకోవాలి.
అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కొనవలసి ఉంటుంది. మీ యొక్క పై అధికారుల వల్ల మీరు మాట పడవలసిన పరిస్థితి వస్తుంది, కనిపిస్తుంది. మీరు చెయ్యని ఒక తప్పు కూడా మీ పైన మోపబడుతుంది. అది మిమ్మల్ని చాలా బాధ పెట్టేటువంటి అంశం. అలాగే పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. అయినప్పటికీ దీంట్లో మీకు అనుకూలమైనటువంటి అంశం ఏమిటంటే మీకు మద్దతు కొంతమంది ఉద్యోగస్తులు నిలుస్తారు. అంటే మీరు ఏ తప్పు చేయలేదని మీ తరపున వారు వాదిస్తారు. అలాగే మీరు ఏదైనా వర్క్ ప్రెజర్ ఎక్కువగా ఉన్నట్లయితే వారి యొక్క సమయాన్ని కూడా మీరు తీసుకోగలుగుతారు. వారి యొక్క సహాయంతో మీరు పనిని కంప్లీట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి అనేది ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై మూడవ తారీఖు సోమవారం రోజున అనేది శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం కూడా శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకుంటారండి. ఇక మీకు వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ వ్యక్తి వారు మీకు దూరం చేసుకోబోతున్నారు తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్.